అదేవిధంగా వెనుకబడి తరగతులకు చెందినటువంటి నాకు ఒక సామాజిక నాయకు కింద ఈరోజు గతంలో నన్ను శాసనసభ్యుడిగా అవకాశం ఇచ్చింది, జెడ్పీటీసీగా అవకాశం ఇచ్చింది. మొట్టమొదటి నుంచి క్రియాశీల కార్యకర్తగా 38 సంవత్సరాల నుంచి ఇదే పార్టీలో ఉన్నాను. ఇప్పుడు ఈ అభ్యర్థి చూడండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్లమెంట్ అభ్యర్థి చూడండి, ఎన్ని పార్టీలు మారుతారు. ఓసరవిల్లి రాజకీయాలు ప్రజలు హర్షిస్తారా? అదిలో ఎలా ఉందంటే పెళ్లిపీటల మీద పెళ్లి కొడుకో పెళ్లి కూతురో వెళ్ళిపోయినట్టుగా ఈరోజు ప్రచారంలో ఉండే అభ్యర్థిత్వం ప్రకటించుకొని ఈరోజు ఆయన పసుపు పవిత్రమైన పసుపు కొండ తీసి కాళ్ళ కింద దొక్కి వైఎస్ఆర్ జగన్ ఆయన యొక్క ఫోటోని మెడలో వేసుకుని తిరిగితే ప్రజలు హర్షిస్తారా? ఖచ్చితంగా ప్రజలు అటువంటి వాళ్ళకి ఖచ్చితంగా గుణపాఠం నేర్పిస్తారు. వాళ్ళ గుణపాఠం అంతా కూడా ఏప్రిల్ 11 జరిగేటువంటి ఎన్నికల్లో వాళ్ళ దాన్ని మనోగతాన్ని, వాళ్ళ యొక్క ఆకాంక్షలను కూడా చూపిస్తారని చెప్పి కూడా మనం తెలియజేసుకుంటూ ఈరోజు మొట్టమొదటిగా నెల్లూరు పార్లమెంటు చరిత్రలో వెనుకబడిన తరగతులకి అవకాశం ఇచ్చారు. అందరూ కూడా దళితులకి గూడూరు, సూళ్లూరుపేట ఇచ్చారు. కాపు సామాజిక వర్గానికి నెల్లూరు పట్టణంలో ఇచ్చారు. అదేవిధంగా ఒక మైనారిటీ ముస్లిం సోదరుడికి నెల్లూరు రూరల్లో మేయర్ అబ్దుల్ అజీజ్ గారికి ఇచ్చారు. వీళ్ళంతా కూడా పని చేసి చూపించి ఓట్లు అడగడానికి వచ్చినటువంటి వ్యక్తులం మేము. కాబట్టి నేను ప్రతిపక్షంలో ఉన్నా, నేను అదేవిధంగా ఎమ్మెల్యేగా ఉన్నవాడు ఏ రోజు కూడా మా కార్యకర్త, తెలుగుదేశం కార్యకర్తలు కానీ, నన్ను నమ్ముకున్న నియోజకవర్గానికి కానీ, అదేవిధంగా నా ట్రస్ట్ ద్వారా, బిఎంఆర్ ట్రస్ట్ ద్వారా కూడా ఈ రోజు వరకు 95,000 మందికి కంటి వైద్యం చేయించాను. అదేవిధంగా మినరల్, అదేవిధంగా మహిళలకి కంప్యూటర్లో కానీ టైలరింగ్ కానీ శిక్షణ ఇస్తున్నాం. అదేవిధంగా ఈరోజు మన బిఎంఆర్ ఏపీ గవర్నమెంట్ చేరి ఈరోజు సంయుక్తంగా పెట్టినటువంటి నైపుణ్యాభివృద్ధి సంస్థ ద్వారా అందరికి ట్రైనింగ్ ఇస్తున్నాం నిరుద్యోగ యువతకి. ఈ విధంగా ఎన్నో కార్యక్రమాలు అది ప్రభుత్వ పరంగా కానీ ట్రస్ట్ ద్వారా కానీ చేసేటువంటి, అదేవిధంగా డాక్టర్ నారాయణ గారు కూడా ఎంతోమందికి విద్యాదానం చేస్తూ ఉన్నారు. ఆయన ఈరోజు మున్సిపాలిటీలో బ్రహ్మాండంగా ఈరోజు స్కూల్స్ని కార్పొరేట్ సంస్థలకి ధీటుగా అభివృద్ధి చేశారు. అంగన్వాడీ స్కూల్స్ని కానీ కమ్యూనిటీ సెంటర్స్ని కానీ అన్నీ కూడా అభివృద్ధి చేసి ఓటు కాడుస్తున్నాం. ప్రజలు కూడా ఎప్పుడెప్పుడు మమ్మల్ని దీవించాలని చెప్పి వాళ్ళ ఆశీర్వాదం కోసం వచ్చినట్టు మమ్మల్ని అందరూ కూడా ఈరోజు ఆహ్వానించడం చాలా సంతోషం తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం, జై సైకిల్, జై జన్మభూమి.